حي على الصلاة. حي على الفلاح. حي على الفلاح. الله أكبر، الله أكبر، لا إله إلا الله.
ఏదన్నా పార్క్
డబ్బులేం లేదండి, ఫ్రీ.
ఫ్రీ లోకల్ ఖమ్మం వాళ్ళేనా మీరు బయట ప్రాంతం నుంచి?
ఇక్కడ ఖమ్మంలో పాండురంగపురం.
ఖమ్మం ఏ బజారు? ఎంతమంది ఖమ్మం వాళ్ళు ఉన్నట్టుందిగా వాలంటీర్లు అంతా?
అవును, అవునులే, మొత్తం ఇక్కడ వంద మంది ఎక్కువే ఉంటారండి.
ఎంతమంది? యాభై మంది ఉన్నారు, వంద మంది ఉన్నారు?
ముస్తఫా నగర్ వాళ్ళు ఉన్నారు, పాండురంగపురం, ఖానాపురం, గొల్లగూడెం వాళ్ళు, మొత్తం ఖమ్మం వాళ్ళు. ఎంత మేనేజ్ చేసుకున్నారు.
ఓకే ఓకే, పెద్ద ఎత్తున.
వంట అంటే మణుగూరు వాళ్ళు,
ఓకే, వంటోళ్ళు మన ఊరోళ్ళ?
మణుగూరు వాళ్ళ నుంచి బయట దగ్గర ఉన్నారు.
ఎన్ని రోజుల నుంచి బాగానే వేశారు టెంట్లు? చాలా రోజుల నుంచి.
చాలా రోజులు నుండి ఉన్నాయి డేరాలు కడతాను.
నేను అసలు ఇటువైపు రాక అట్లు ఊళ్ళల్లో అయిపోతుంది, ఇటువైపు రాక చాలా రోజులు అయింది. నైట్ కూడా
నైట్ పన్నెండు దాకా ఉన్నాం పార్కింగ్. ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడ ఉన్నారు, అక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఉన్నారు.
అదే ఎవరు డ్యూటీ వాళ్ళకి
డ్యూటీ వాళ్ళకే సార్.
సిస్టమేటిక్గానే ఉంది, పార్కింగ్ ఫీజులు అయ్యి లేకుండా.
ఇబ్బంది ఏం లేకుండా బండ్లన్నీ వెళ్ళి కార్లోకి వెళ్ళి అన్నట్టు.
ఓకే ఓకే, బాగా మంచి సిస్టమేటిక్గానే అరేంజ్ చేశారు. అంటే సై స్థలం కూడా విశాలంగా ఉంది. విశాలంగా ఉన్నంత మాత్రాన ఎంత సిస్టమేటిక్గా ఉండాలని లేదు, సిస్టమేటిక్గానే ఉంది, డిసిప్లిన్.
అదే అదే
కానీ జమాతే ఇస్లాం వాళ్ళు వాళ్ళు ఇటు కొట్టిన పిండి వాళ్ళు ఇవన్నీ చేసి పడేస్తూ ఉంటారు.
అదే అదే.
నమస్తే.
ఒకసారి ఒకసారి మన ఇది చేశాక మనం ఒకసారి గెలిచాం మీటింగ్
ఓకే, మంచిగా జరుగుతుంది. లోపలికి వెళ్ళాను దాకా.
వెళ్ళారా? ఏమంతా స్వస్థంగా అందరికీ మంచిగా రిపోర్టర్ స్వస్థంగా అందరూ వచ్చి పిల్లగాళ్ళు పని చేస్తున్నారు.
ఓకే
మన పాండురంగపురం పిల్లగాళ్ళు ఈ సర్వీస్ చేసేది మొత్తం వచ్చేసి మా పాండురంగపురం పిల్లగాళ్ళు మొత్తం. ఈ బైక్ పార్కింగ్ వచ్చేసి మొత్తం మాదే.
ఓకే
ఓకే,
ఓకేనా? భోజనం అయిందా?
వెళ్తారు పిల్లలు.
అంటే ఫ్లోటింగ్ ఉంది బాగా.
రండి, మీరు కూడా రండి.
నేను రెండు ముద్దలు తిన్నాను.
విన్నారా?
భోజనం చేశారా సార్?
भैया देखिए, गाड़ियां मत रोकिए, गाड़ियों के लिए बहुत पार्किंग है अंदर।